ఈ యొక్క వచనము, భయపడకు మరియను చేర్చుకొనుటకు అనే వచనాన్ని ద్వారా మనము ఆమె యొక్క పవిత్రతను దృఢంగా యోసేపుకు ప్రత్యక్షము చేస్తూ ఉన్నది ఉన్నాడు దేవదూత. ఆమె గర్భము ధరించింది పరిశుద్ధాత్మ వలన. కాబట్టి ఆమెకు వేరే పురుషునితో సంబంధం లేదు, అలాగనే నీతో కూడా సంబంధం లేదు. అయితే పరిశుద్ధాత్మ వలన కలిగినది ఈ గర్భం. కాబట్టి ఆమెను చేర్చుకొనుటకు నీవు అభ్యంతరపడవద్దు అని దేవదూత తెలియచేస్తూ ఉన్నాడు. ఆమె ఒక కుమారుని కనబోతూ ఉంది అన్న సత్యాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నాడు. But while he thought on these things, behold, the angel of the Lord appeared unto him.